సో ఎప్పటి నుంచి మొత్తం ఏంది ప్రభుత్వం తరపు నుంచి మేము మాకు సహాయం కావాలని అడుగుతున్నామండి కొంచెం మాకు జరిగిన అన్యాయానికి నష్టపరిహారానికి కొద్దిగా ఏదో గొప్ప కొద్ది గొప్ప ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం మొత్తం సమస్తం పాడైపోయిందండి ఏమీ లేదు ఉండటానికి కూడా లేదు సరిగా నాలుగు రోజుల నుంచి తిండి లేక తిప్పలేక అల్లాడిపోతున్నాము గవర్నమెంట్ తరపు నుంచి మాకు కావాల్సింది సహాయం కావాలి మేము ఉండడానికి కూడా సరిగ్గా తిని తిప్పలు లేక పెళ్ళం బిడ్డలు అందరూ వెళ్ళిపోయారు మొత్తం అన్నీ పాడైపోయినాయి వస్తువు పరంగా అయితే మొత్తం అన్నీ పాడైపోయినాయి మా మాకంటూ చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు ఈ వరదల వల్ల ఏదో విధంగా ప్రభుత్వం సాయం చేసి ఆదుకొని మా కష్టాలను మీరు ఇంట్లో ఉండబట్టి ఇక్కడ మొత్తం బురదతో బుధ ఆదివారం నుంచి బురదతోనే ఉంటున్నాం అండి ఇవాళ వచ్చాము ఇంట్లోకి ఎలా ఉంది అంటే మొత్తం అన్ని పడిపోయి పాడైపోయి అన్నీ వండుకోవడానికి అసలు ఏం పని ఏమీ ఏం పని చేయట్లేదు మొత్తం అన్ని పోయినాయి నీళ్ళ నీళ్ళ మోటార్లతో సహా మొత్తం అన్ని ఫ్రిడ్జ్లు టీవీలు మోటార్లు మొత్తం మంచాలు గించాలి అన్నీ పోయినాయి గ్యాస్ స్టవ్లు అన్నీ పోయినాయి సింగనగర్ అజయ్ సింగనగర్ అండి ఇది అజయ్ సింగనగర్ అమెరికన్ హాస్పిటల్ రోడ్డు మొత్తం కూడా మునిగనే ఏం పనికి రాకుండా మునిగనే నాలుగు రోజుల నుంచి కూడా సదుపాయాలు అందిస్తున్నారు వాటర్ బాటిల్ మామూలు పులిహార పట్ల అవన్నీ ఇస్తున్నారు అండి మాములుగా వీటి పరంగా అయితే గవర్నమెంట్ తరఫు నుంచి మాకు న్యాయం చేయకూడదు అని అడుగుతున్నాము ఇంతకు ముందు వరద ఇట్లాంటి వరద ఎప్పుడన్నా ఎన్ని సంవత్సరాలకి కిందటంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వేల తొమ్మిది ఆ టైంలో ఉన్నప్పుడు వచ్చిందండి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మాకు న్యాయం చేశారు మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మరి ఏ రకంగా మాకు సహాయపడుతుంది ఏ రకంగా మాకు న్యాయం చేకూరుస్తుంది అనేది చూడాలన్నమాట మేము వాటర్ వచ్చేసింది ఇంట్లో దగ్గర దగ్గర మా ఇల్లు హైటే ఏడు అడుగులు దానిపైన ఇంకా రెండు లోతు పైన ఉంది ఇంట్లోకి నడువుల దాకా వచ్చేసింది అంటే దగ్గర దగ్గర మా ఇంట్లో రోడ్డుతో కంపేర్ చేస్తే పది ఫీట్లు వాటర్ వచ్చింది సో పిల్లలు అన్నీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఒక రెండు రోజుల కోసం వాళ్ళు వెళ్ళిపోమంటే కొంచెం బయటికి వెళ్ళాము వేరే వాళ్ళ చుట్టాలు ఇంట్లో తలదాచుకొని ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఎలా ఉందో చూసుకుందామని వచ్చి వస్తున్నాము సామాన్లన్నీ తడిచిపోయినాయి ఏది మిగలలేదు ఎందుకంటే అతి కొద్ది వ్యవధిలోనే చాలా నీళ్ళు వచ్చేసింది అంటే అధికారులు ఏమైనా అప్రమత్తం చేయలేదు అట్లా అలాంటి మెసేజ్ ఏమి ఇలా నాకు తెలిసి గవర్నమెంట్ కూడా ఏం చేయలేని పరిస్థితి ఎందుకంటే మేము ఇలా ఫోన్లో మాట్లాడుతున్నా అరగంటలోనే నాలుగు అడుగులు నీళ్ళు వచ్చేసింది సో సడన్గా అక్కడ కట్టలు తగినవి అవి ఇవని చెప్తున్నారు అందులో మనకు ఒక బుడమేర ఒకటి ఉంది కదా ఇంతగానం ఎప్పుడు చూడలేదు నేను చిన్న పుట్టిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నా విజయవాడలో ఇది ఇట్లాగ రావడం అనేది ఫస్ట్ టైము రెండుసార్లు వచ్చినాయి కానీ మరీ ఇంత రాలేదు అయితే ఈసారి మాత్రం చాలా ఘోరంగా వచ్చినాయి చాలా ఆస్తి నష్టం జరిగి ఉంటుంది పనికొచ్చే సామాన్ అన్నీ పాడైపోయినాయి ఫ్రిడ్జ్ పోయింది వాషింగ్ మిషన్ పోయింది టీవీ పడిపోయింది బా మంచాలు కుర్చీలు ఫర్నిచర్ అంతా డ్యామేజ్ అయిపోయింది బీరోలో బట్టలు అన్నీ కూడా పోయినాయి కొంచెం వాటర్ రాగానే ఏదో వస్తుందేమో అనుకు ఆగుతుందేమో అనుకున్నాం కానీ అంత ఏడు ఫీట్లు దాటి మరీ పదిగొడుగులకి వస్తుందని మేము ఎవ్వరు ఊహించలేదు దాంతోటి ఏంటంటే సామాను అన్ని ఉన్ని కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయాము ఇక ఎలా వెళ్ళాము మళ్ళీ మేము అదే పైన వెనక్కి రావడం జరుగుతుంది సో ఇక అంత ఇప్పుడు వెళ్ళి చూస్తే అంతా చిందర అయిపోయి ఇంట్లో నీళ్ళు వచ్చేసి అంత బురద అయిపోయింది సరే ఇక తప్పదు ఇంట్లోకి వెళ్ళాలి అన్నీ చూసుకొని వీళ్ళు ఫుడ్ విడ్డు అన్నీ బాగానే అందిస్తున్నారు కాకపోతే పవర్ ఒకటి లేదు వాటర్ ఫెసిలిటీ లేదు ఇళ్లలో ఉన్నా కానీ వాటర్ బాటిల్ ఎంతగానో ఇది అవుతుంది టాయిలెట్స్ వ్యవస్థ అదంతా అశుభ్రంగా ఉంది కాబట్టి ఉండలేని పరిస్థితి ప్రస్తుతానికి కరెంట్ వచ్చి కొంచెం ఆ నీళ్లు వాటర్ సప్లై అనేది జరిగితే ట్యాంకుల ద్వారా మేము బకెట్లన్నీ పట్టుకున్నాం వాటర్ బాటిల్ అన్నీ ఎన్ని చేయగలం వాటర్ ప్యాకెట్స్ ఎన్ని చేయలేం కదా కాస్త క్యాన్లు కానీ అలాగ ఒక ట్రాక్టర్ వాటర్ వచ్చిన ఉన్న బకీలతో పట్టుకొని ఉండే అవకాశం ఉంది మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక పెద్ద తుఫాను ఉంది అసలు పైన వాళ్ళు కూడా ఉండకండి అని కొంతమంది చెప్తున్నారు అలాంటి వ్యవస్థ ఉంటే ఏదన్నా మైక్ ద్వారా అనౌన్స్ చేయాలి నేను ఇంతమంటే మైక్ అనేది వినలా సందులోకి చిన్న చిన్న బోట్లు ఉన్నాయి అవి రాలా పెద్ద బోట్లు అంటే పెద్ద బోట్లు అంటే సరే టర్న్ అవ్వట్లేదు రావట్లేదు అనుకోవచ్చు చిన్న చిన్న బోట్లు రావచ్చు కాలనీ లోపలికైతే ఒకళ్ళు రాల అది ఆ పరిస్థితి అది కరెక్ట్ కాదు ఏదన్నా ఉంటే కరెక్ట్ అనౌన్స్మెంట్ చేస్తే బాగుండేది అనౌన్స్మెంట్ అనే లేదు అట్లా ఎప్పటికైనా ఇప్పటికీ అనౌన్స్మెంట్ లేదు ఏదన్నా మైకుల ద్వారా అనౌన్స్ చేసి కాలనీలోకి వచ్చి భయపడకండి లేదంటే ఉండండి వెళ్ళండి అని ఏదో ఒక మెసేజ్ ఇస్తే మా దారి మేము చూసుకుంటాం ఇదిగో వస్తుంది కరెంట్ అని కొంతమంది ఇదిగో రోడ్లు కూడా అయిపోతున్నాయి అంత వచ్చేసారు దిగిపోయారు అన్నారు మేబీ అవ్వచ్చు కానీ ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఉన్న ఇళ్లలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం భరోసా ఇస్తారు ఉండొచ్చా అనేది ఇంతవరకు తేలని విషయం ఏంటంటే ఆరో తారీఖు నుంచి మళ్ళీ ఉంది ఏడో తారీఖు నుంచి మళ్ళీ ఉందని చెప్తున్నారు ఆ విధంగానే తప్పించి అంతా మిగతా విషయాలు సప్లై అంతా బాగానే ఉన్నాయి అట్లా ఇప్పుడు కొంతమంది ఉంటారు ఏవేవో కావాలని కోరుకుని ఇంట్లో కూర్చున్నప్పుడు జరిగినన్ని వరదలు వచ్చినప్పుడు జరగవు గవర్నమెంట్ చే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు కూడా పార్టీ లెక్కన వస్తే అందరు పార్టీల వాళ్ళు కలిసే పనిచేస్తున్నారు ఇక్కడ పార్టీలని కాదు కానీ మనుషులు ముఖ్యం మనకి అన్ని కోరికలు తీరాలంటే తీరం ఇటువంటి పరిస్థితుల్లో మనం అడ్జస్ట్ అవ్వాలి గవర్నమెంట్ కూడా సహకరించాలి మన అవకాశం ఉంటుంది ఇంకోటి హెల్ప్ చేయాలి కానీ మాకు కేవలం ఏంటంటే అనౌన్స్మెంట్స్ చేసి అలర్ట్ చేసే బాగుంటుంది ఆ ఏరియాలో పిఎన్టీ ఏరియాలో దొంగలు పడ్డారని తెలిసింది ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాలంటే భయం ఇలాంటివి ఉన్నాయి పరిస్థితి కనీసం పోనీ పోలీసులు గస్తీ తిరుగుతున్నారంటే లేదు రాత్రి పూట చిన్న బోట్లు ఉన్నాయి పోలీసులు గస్తీ తీరిస్తే ఈ బాధ కూడా ఉండదు అంటే దొంగలు పడుతున్నారు అన్న భయం కూడా ఉండదు అవి అలా కూడా కొంతమంది ఇళ్ళు వదిలిపెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు కాలనీలో కొంచెం ఒక మరబోట్లు వేసుకొని ఒక పోలీసు విజిల్స్ వేసుకోవడం మైకులు వేసుకొని కనీసం తిరుగుతూ ఉంటే మేము ఎటు మెలుకుగానే ఉన్నాం మెలుకుగా ఉన్న ఓ పది మంది వచ్చి అటాక్ చేస్తే చేయలేను ఏం చేయలేం కదా సో పోలీసులు కూడా కొంచెం అనుకరి అనుసరించి వాళ్ళ కొంచెం కాలనీలో గస్తీ తిరిగితే బాగుంటుంది అని మాది